అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం కావడంతో మేము సెలవుకైతే వెళ్ళిపోయాం. టిఫిన్ తినేసి వెంటనే పక్కన ఉన్న మాల్కి అయితే వెళ్ళిపోయాం. ఈ మాల్లో సుల్తాన్ సెంటర్లో ఆఫర్లు అయితే పెట్టారు చేపలు. ఈ చేపలు కొనడానికి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్. కానీ కట్ చేపలు చూసారా, కిలో వచ్చి దినార్ 150 ఫిల్స్ మాత్రమే. అది ఇండియా మనీ చూసుకుంటే ఒక కిలో వచ్చి 310 రూపాయలు. కువైట్లో అయితే ఒక దినార్ 150 ఫిల్స్. 3 కిలోలు అయితే తీసేసుకున్నాం. మామ నేను కూడా కలిపి అయితే తీసుకున్నాం 3 కిలోలు. అలాగే ఈ చాక్లెట్లు చూసారా, రంజాన్ వచ్చిందంటే చాలు ఈ చాక్లెట్లు ఎక్కువగా అయితే కొంటా ఉంటారు. అలాగే ఈ ఫ్రెష్ చికెన్ చూసారా, అయ్యూమ్ చికెను. ఇది చాలా మంచి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కువైట్లో. కువైట్లో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఈ చికెను, అయ్యూమ్ చికెను చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనం మా గార్డెన్లో చూపెట్టిన ఈ కొజ్జారం చూసారా, ఇక్కడ జమ్యాలు అయితే అమ్ముతున్నారు చూసారా. కిలో వచ్చి 495, దగ్గరగా 130 రూపాయలు అయితే అవుతుంది. అదే మనం ఫ్రీగా అయితే మనం కోసుకుని పంపించాం మన ఇండియాకి మొన్న. తర్వాత ఇదంతా కూడా ఈ సూపర్ మార్కెట్లో అయితే మేము తిరుగుతున్నాం ప్రజెంట్. అలాగే పై ఫ్లోర్లో అయితే ఎక్సైట్ ఆల్గానే ఉంది ఎలక్ట్రానిక్ షాపు. అక్కడ బ్యాగ్ తీసుకుందామని పైకి అయితే వెళ్ళాం. మన యూట్యూబ్ స్టాండు అలాగే కెమెరా లైట్ ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే మనం బ్యాగ్ అయితే తీసుకోవడానికి అయితే పైకి వెళ్ళాం. అదే పైనుండి అయితే చూసారా ఈ మాల్ ఎంత ఎంత బాగా కనబడుతుందో. ఇదంతా ఓన్లీ ఇది మాల్లో ఇది ఒక సెక్షన్ అన్నమాట. సూపర్ మార్కెట్ కింద ఉంది, పైన ఏమో హాల్ కానీ ఎక్సైట్ అయితే ఉంది. మేమైతే బ్యాగ్ అయితే చూసాం, బ్యాగ్ చాలా నచ్చింది, బ్యాగ్ అయితే తీసుకున్నాం. అలాగే మామ అయితే చూసారా చైర్ అయితే తీసుకున్నాడు. అలాగే మేము సాయంత్రం ఇంటికి వచ్చేసేటప్పటికి మా పిలిపిన అమ్మాయి అయితే మజ్బూస్ అయితే వండేసింది, చికెన్ మజ్బూస్ చాలా బాగుంటుంది. అలాగే మా ఫ్రెండ్ మా బ్రో కూడా ఈరోజు స్పెషల్ ఏంటంటే వాడు పుట్టినరోజు అంటే ఈరోజు మంచి బిర్యానీ అయితే చేసి ఇచ్చాడు మాకు. చూసారా మన ఇండియన్ స్టైల్లో రోస్ట్ చేసి చికెను మంచి మసాలాలు బాగా పట్టించి మరి ఈరోజు మిల్ మేకర్ బిర్యానీ అలాగే చికెను ఫ్రై చేసి అయితే ఇచ్చాడు. ఇది ఫస్ట్ టైం అయితే తింటున్నాను కువైట్లో, చాలా బాగా అయితే చేశాడు. వాడి ఇంటి దగ్గర చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్లో చేసి వచ్చాడు కువైట్కి, అందుకని కువైటీ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు వాడు చేస్తే. టేస్ట్ అయితే చాలా బాగుంది. బ్రో అయితే మిల్ మేకర్ సోయా బీన్స్ అంటారు కాబట్టి చాలా బాగా అయితే వండాడు. ఇది మనం ఫస్ట్ టైం ఈ కువైట్లో తినడం. ఇదంతా ఇలా అయితే గడిచిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మామని కూడా వాళ్ళ ఫ్లాట్లు అయితే డ్రాప్ చేస్తాను. మా సెలవు ఎక్కడితో అయితే అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కువైట్లో మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీయడానికి అయితే ట్రై చేస్తున్నాం. ముందుగా అయితే వీడియో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye bye. మన వీడియోలో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది, అయినా కూడా వీడియో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి వీడియోని.